Life అంటే అందరికి ఒకలాగా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొందరికి అయ్యవారు సంపాదిస్తే పైసలు ఎక్కువై కౌరంతో తిరుగుతారు. కొంతమంది తిండికి లేక కనీసం ఒక్కరోజు కోసం కష్టపడి సంపాదించుకొని తింటారు. ఇంకా కొంతమంది దొంగతనాలు చేసి సంపాదిస్తారు. ఇంకా కొంతమంది లంగతనాలు చేసి సంపాదిస్తారు. లైఫ్ అందరికి ఒకలాగా కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది, అది గమనించండి. కానీ దీని అన్నిటికీ మాత్రం కర్మ అనేది తప్పకుండా ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. ఎవరైతే దొంగతనాలు లంగతనాలు ఏవేవి చేస్తున్నారో వాళ్ళందరికీ ఒకనాడు శిక్షణ తప్పకుండా ఉంటుంది. కర్మ అనే సిద్ధాంతంలో ఎవ్వరు తప్పించుకోలేడు. బతుకున్నావు, బతుకున్నప్పుడు దొంగతనాలు చేసి ఎవ్వరిని కనబడకుండా తిరుగుతావు కావచ్చు, కానీ చచ్చిన తర్వాత నరకం అనేది ఒకటి ఉంటుంది, కర్మ అనేది ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి ఎవ్వడు తప్పించుకోలేడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోరి. ఇప్పుడు ఏదో నేను ఒక్కరిని ముంచిన అని చెప్పి ఎగురుతురు కదా, అవన్నీ ఎందుకు పనికిరావు. గుర్తుంచుకొని ప్రతి ఒక్కరికి కర్మ అనేది ఉంటుంది, అందరు శిక్ష అనుభవించాల్సిందే.